Hi friends, welcome to my channel. Mitra ప్రాణాపాయ స్థితిలో ఉండగా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ వచ్చి మిత్రకి ట్రీట్మెంట్ చేయడానికి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తూ ఉండగా మిత్ర లక్ష్మిని టెండర్ వేయడానికి వెళ్ళు లక్ష్మి అని అంటూ ఉంటాడు. నా వల్ల కాదండి, మిమ్మల్ని ఇటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టి నేను వెళ్ళలేను అని ఏడుస్తూ అంటూ ఉంటుంది లక్ష్మి. నాకేం కాదు అని మిత్ర చెప్పినా కూడా లక్ష్మి వినదు. ప్లీజ్ సార్, మీకు ట్రీట్మెంట్ జరగాలి, ఫస్ట్ నా మాట వినండి అంటూ డాక్టర్ బలవంతంగా మిత్రాని లోపలికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి పాపం ఏడుస్తూ అక్కడ కూర్చుంటుంది. మరోవైపు ఇంట్లో అందరూ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక అప్పుడే బ్రేకింగ్ న్యూస్ టీవీలో ప్లే అవుతూ ఉంటుంది. ప్రముఖ వ్యాపారవేత్త మిత్రానందన్ గారికి రోడ్డు ప్రమాదం, కార్ యాక్సిడెంట్, పెద్ద పేలుడు అని బ్రేకింగ్ న్యూస్ రాగానే అందరూ భయపడి వణికిపోతూ ఉంటారు. ఇక అక్కడ ఇచ్చిన హాస్పిటల్ నెంబర్కి కాల్ చేయమని అరవింద జయదేవ్ నందన్కి చెప్తూ ఉంటుంది. మరోవైపు లోపల మిత్రాకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు జయదేవ్ నందన్ హాస్పిటల్కి కాల్ చేయగా ఒక నర్స్ వచ్చి లక్ష్మికి కాల్ వచ్చిందని ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇక వెళ్ళి లక్ష్మి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. లక్ష్మి, మిత్ర ఎలా ఉన్నాడు అని అరవింద అడుగుతూ ఉండగా బాగానే ఉన్నారు అత్తయ్య, ట్రీట్మెంట్ జరుగుతుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక జయదేవ్ నందన్ ఫోన్ లాక్కొని ఎలా ఉన్నాడమ్మా మిత్ర అని అడుగుతూ ఉండగా చిన్న చిన్న గాయాలు తగిలినాయి మామయ్య, ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్తూ ఉంటుంది లక్ష్మి. నువ్వెలా ఉన్నావు అని అడిగితే నేను బాగానే ఉన్నాను మామయ్య అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఒకసారి పిల్లలకి ఫోన్ ఇవ్వరా మామయ్య అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక పిల్లలిద్దరూ దగ్గరికి వచ్చి ఏడ్చుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఎలా ఉన్నారమ్మా, డాడీ ఎలా ఉన్నారు అని లక్కీ జున్ను అడుగుతూ ఉండగా బాగానే ఉన్నాం, ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేస్తాం అని లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. హాస్పిటల్ అడ్రస్ని కూడా లక్ష్మి చెప్పేస్తుంది. ఇక దాంతో ఫోన్ కట్ చేసి పద వివేక్ వెళ్దాం అని అరవింద అంటూ ఉండగా జయదేవ్ నందన్, అరవింద, వివేక్ బయలుదేరగా మనీషా నేను కూడా వస్తాను అంటూ ఉంటుంది. లేదు, నువ్వు రాకూడదు, నీ కడుపులో ఉన్న బిడ్డ నాకు చాలా ముఖ్యం, నువ్వు ప్రెగ్నెంట్వి, అంత దూరం ప్రయాణం చేయకూడదు అని అరవింద వార్నింగ్ ఇస్తుంది. ఇక అసలు అరవింద ఆంటీకి నా కడుపులో ఉన్న బిడ్డ మీద ఇంత ఇంట్రెస్ట్ ఏంటి, లక్ష్మికి పిల్లలు పుట్టరు కాబట్టి నా బిడ్డ కావాలి అనుకుంటుందా అని సతమతంలో ప పడిపోతుంది మనీష. దేవయాని మనీషాని ఇలా అడుగుతుంటుంది, ఇదేమైనా నీ పనా అని అడుగుతుండగా లేదు నాకేం తెలియదు అని మనీష అంటుంటుంది. మరోవైపు ఆ డాక్టర్ వచ్చి లక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. ఇక సార్ అంటూ మిత్ర దగ్గరికి వెళ్తుంది లక్ష్మి.
మీరు మాట్లాడితేనే కానీ ట్రీట్మెంట్ చేయించుకొని అంటున్నారు సార్ అని డాక్టర్ చెప్పగానే ఏమైందండి అని లక్ష్మి అడుగుతుంటుంది. నువ్వు టెండర్ వేయడానికి వెళ్ళాలి అని మిత్ర అంటుంటాడు. లేదు, మిమ్మల్ని ఇటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టి నేను వెళ్ళలేను అని లక్ష్మి అంటుంటుంది. అలా కాదు, నేను నీకెలా ముఖ్యమో నువ్వు కూడా నాకు అలా ముఖ్యం. నువ్వు ఒకరి కింద తలదించుకుంటే నేను చూడలేను. అమ్మ నిన్ను అపార్థం చేసుకోకూడదు, నువ్వు వెళ్ళాలి. నేను బాగానే ఉన్నానని చెప్పాను కదా అని మిత్ర కాస్త ఓపిక తెచ్చుకొని మాట్లాడుతుండగా అలాగేనండి అని అంటూ మిత్ర చేయి మీద ముద్దు పెడుతుంది Lakshmi. All the best Lakshmi అని చెప్తాడు మిత్ర. ఇక మీరు ట్రీట్మెంట్ చేయండి సార్ అంటూ ఆ ఫైల్ని పట్టుకొని లక్ష్మి టెండర్ ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక సరియు టెండర్ ఆఫీస్కి చేరి ఆ ఫైల్ని సబ్మిట్ చేస్తుంది. ఇక అందరూ టెండర్ ఫైల్ సబ్మిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే మనీషా నుండి కాల్ వస్తుంది. ఇక thank you, నీ వల్లే నేను టెండర్ ఫైల్ని సబ్మిట్ చేయగలిగాను అని సరియు అంటూ ఉంటుంది. అవును, మిత్రకేమైంది, ఏదో యాక్సిడెంట్ అట కదా అని అన్నట్టు ఏమీ తెలియనట్టు సరియు మాట్లాడుతూ ఉండగా చిన్న చిన్న ఇంజురీస్ తగిలాయంట, లక్ష్మి సేఫేనంట అని మనీషా చెప్తుంది. అవునా, ఎక్కడున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది సరియు. నేను ఇంట్లో ఉన్నాను, అరవింద ఆంటీ వివేక్ జయదేవ్ నందన్ మిత్ర దగ్గరికి బయలుదేరారు అని అంటూ ఉంటుంది. మిత్ర పక్కన లక్ష్మి ఉందంట అని చెప్తూ ఉంటుంది మనీషా. అవునా, నేను టెండర్ అయిపోయాక నేను వెళ్ళి మిత్రాని కలుస్తాను అని సరియు అంటూ ఉంటుంది. ఇదంతా నీ ప్లానా ఏమైనా అని అడుగుతూ ఉంటుంది మనీషా సరియుని. చ, నాకేం అవసరం, నువ్వు నాకు టెండర్ ఫైల్ ఇచ్చావు కదా, నేను ఈ టెండర్ ఫైల్ని సబ్మిట్ చేసి నాకు ప్రాజెక్ట్ వస్తుంది కదా, ఇంకా నేనెందుకు అలా చేస్తాను అని సరియు అమాయకంగా అంటూ ఉండగా డౌట్ వచ్చిందిలే అని అంటూ మనీషా కాల్ కట్ చేస్తుంది. ఇక సరియు లేదు, ఏం కాదు, ఇప్పుడు లక్ష్మి మిత్ర పక్కనుంది కాబట్టి ఈ టెండర్ నాకే అని అనుకుంటూ ఉంటుంది. ఇక టైం అయిపోతుంది, ఇంకెవరైనా ఉన్నారా, మేము టెండర్స్ క్లోజ్ చేయబోతున్నాం అని అనగా వన్ సెకండ్ సార్ అంటూ లక్ష్మి టెండర్ ఫైల్ని పట్టుకొని అక్కడికి రావడంతో సరియు షాక్ అవుతుంది. లక్ష్మి అక్కడి ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి మిత్రానందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పేరు పైన మిత్రానందన్ వేసినట్టు నేను టెండర్ వేస్తున్నాను అని ఫైల్ సబ్మిట్ చేసి వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఇక హాస్పిటల్కి మిత్ర, జయదేవ్ నందన్, వివేక్ చేరతారు. ట్రీట్మెంట్ ఇచ్చి బయటికి డాక్టర్ రావడంతో ముగ్గురు ఒకసారిగా మిత్ర ఎలా ఉన్నాడు అని కంగారు పడుతూ అడుగుతుంటారు. బాగానే ఉన్నాడు, మీ కోడలు చాలా బ్రిలియంట్, మాకు ముందే బ్లడ్ గ్రూప్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి బ్లడ్ అవైలబుల్లా ఉండేటట్టు చేసి టైంకి మిత్ర గారిని తీసుకొచ్చింది. లేదంటే బ్లడ్ లాస్ ఎక్కువగా అయ్యి బ్రెయిన్ డెడ్ అయి కోమాలోకి వెళ్ళిపోయేవాడు. కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు మీ కోడలు, మీ కోడలే మీ కొడుకుని రక్షించారు అని అంటూ లక్ష్మి గుచ్చి గ్రేట్గా పొగుడుతూ ఉంటాడు డాక్టర్. ఇక మేం చూడొచ్చా అని అడగగానే వెళ్ళి చూడండి అని అంటాడు డాక్టర్. లోపలికి వెళ్తారు ఆ ముగ్గురు. ఆ తర్వాత మిత్ర అని నుదుటిపైన చేయి వేయగానే అమ్మా నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఏం బాగుండడం రా, ఇంత పెద్ద యాక్సిడెంట్ అని అంటూ ఉంటుంది అరవింద. అసలు ఏం జరిగిందిరా అని అంటూ ఉండగా మిత్ర జరిగిందంతా చెప్తూ ఉంటాడు. అమ్మ ఇలా జరిగింది, యాక్సిడెంట్ అయినప్పుడు టెండర్ ఫైల్ని నన్ను లక్ష్మి కాపాడింది. ఆ తర్వాత కార్ బ్లాస్ట్ అయింది. అసలు లక్కీ మాకు ఫోన్ చేసి మాట్లాడబట్టే కార్ స్పీడ్ తగ్గించాను, లేదంటే ఏమయ్యేదో అసలు తలుచుకోవడానికి కూడా భయంగా ఉంది. లక్ష్మి నన్ను ప్రమాదం నుండి కాపాడితే లక్కీ ఫోన్ చేసి ప్రమాదం ముందు కాపాడిందమ్మా అని అంటూ ఉంటాడు మిత్ర. ఒక్కసారిగా నాగసాధువు మాటలు అరవిందకి గుర్తొస్తూ ఉంటాయి. లక్ష్మి ఎక్కడా అని అడుగుతూ ఉంటారు జయదేవ్ నందన్ అరవింద. నేనే పంపించానమ్మా టెండర్ వేయడానికి అని మిత్ర అంటుండగా ఈ టైంలో టెండర్ ఏంట్రా అని అరవింద కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా తను వెళ్ళను అంటే నేనే బలవంతంగా పంపించానమ్మా అని అంటూ ఉంటాడు మిత్ర. అప్పుడే వివేక్ మొబైల్కి ఫోన్ వస్తుంది. లక్ష్మి పక్క వాళ్ళ ఫోన్ అడిగి మిత్రకి కాల్ చేస్తుంది. వివేక్ హాస్పిటల్లోనే ఉన్నావా, నేను లక్ష్మిని అని అనగానే వదిన ఇక్కడనే ఉన్నాం, అన్నయ్యకి స్పృహ వచ్చింది మాట్లాడతావా అని అడుగుతూ ఉంటాడు. మిత్రకి ఫోన్ ఇస్తాడు వివేక్. ఎలా ఉన్నారండి, మీ టైంలో మీ పక్కన లేకుండా నన్ను ఇలా కట్టేశారు అని లక్ష్మి అంటూ ఉండగా ఇది అమ్మకి ఇష్టమైన ప్రాజెక్ట్, నువ్వు ప్రాజెక్ట్ గెలుచుకుని వస్తావని నాకు తెలుసు లక్ష్మి, ఆల్ the best అని మిత్ర చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి అరవింద కాస్త గిల్టీగా ఫీల్ అవుతుంది. నీ గుచ్చి నాకు తెలుసు లక్ష్మి, ఖచ్చితంగా నీకే ప్రాజెక్ట్ వస్తుంది అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి కాల్ కట్ చేస్తుంది. అక్కడ టెండర్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఇక అరవింద ఆ నాగసాధువు హైదరాబాద్కి వచ్చారని ఆశ్రమంలో ఉన్నారని తెలుసుకొని జయదేవ్ నందన్ని తీసుకొని అక్కడికి బయలుదేరుతుంది. వివేక్కి మిత్రాన్ని చూసుకోమని చెప్తుంది. ఫైల్స్ అన్నీ చెక్ చేసిన ఆఫీసర్స్ రెండు కొటేషన్స్ దగ్గరగా ఉన్నాయని, ఒక కొటేషన్ కొంత తక్కువగా కోట్ చేశారని చెప్తూ ఉంటారు. ఇక Lakshmi Nandan group of industries ఒక్క కంపెనీ అని చెప్పగా మా ఫైల్ని కొట్టేసింది ఎవరో ఇప్పుడు తెలిసిపోతుంది అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక సరయుని తప్పించి లక్ష్మి టెండర్ ఎలా దక్కించుకోగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.